అందరికీ నమస్కారం. రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న రైతు సోదర సోదరిమణులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలుసుకుంటున్నాను. ఈరోజు హైదరాబాద్ దగ్గరలోని చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఒక రెండున్నర ఎకరాల వ్యవసాయ క్షేత్రాన్ని నేను ఈరోజు మీకు పరిచయం చేయదలుచుకున్నాను. అయితే ఈ రెండున్నర ఎకరాల వ్యవసాయ క్షేత్రం అనేది ఒక ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రకృతి వ్యవసాయంలో పంటలు పండిస్తూ వాటిని అమ్మరు. ఇక్కడ వాటిని వాళ్ళ ఉద్యోగులకు ఇస్తూ ఉంటారు. ఈ కూరగాయలు కానీ, పండించిన ప్రతి ఆకుకూర కానీ కూర కానీ వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఎవరైతే ఈ వ్యవసాయ క్షేత్రాన్ని చేస్తున్నారో వారు వారి పేరు సుబ్బరాజు గారు, ఒక పారిశ్రామికవేత్త. మట్టి మీద మమకారంతో, వ్యవసాయం పట్ల మక్కువతోటి తను వ్యవసాయంలో భాగస్వామి అవుతూ ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించినటువంటి కూరగాయలని వాళ్ళ ఉద్యోగులకు ప్రతి వారం కూడా అందజేస్తున్నారు. అతన్ని నేను చివరిలో మీకు పరిచయం చేస్తాను. ఇక్కడ వ్యవసాయ క్షేత్రంలో వాళ్ళు చేసే సంస్థలో తను పనిచేస్తూ ఇక్కడ ఈ వ్యవసాయ క్షేత్రాన్ని అంటే ఈ కూరగాయలు పండిస్తున్న నవీన్ గారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఏమేమి పంటలు పండిస్తున్నారు, చీడపీడలు కావచ్చు, లేదంటే వాటర్ మేనేజ్మెంట్ కావచ్చు, ఏ విధంగా చేస్తున్నారో నవీన్ గారిని అడిగి తెలుసుకుందాం. నవీన్ గారు నమస్కారం.
నమస్తే,
ఒక రైతు చేసే పని ఒక ఉద్యోగిగా ఇంకా తోటి ఉద్యోగులకు మీరు మంచి ఆహారాన్ని అందిస్తున్నారు. నిజం చెప్పాలంటే నిజంగా మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలు.
అయితే ఇక్కడ ఈ రెండున్నర ఎకరాల్లో మీరు ఎలాంటి కూరగాయలు పండిస్తున్నారు?
ఈ రెండున్నర ఎకరాలు మాకున్న ఏరియాని బట్టి రకరకాల ఆకుకూరలు పండిస్తాం సార్. పాలకూర, తోటకూర, చుక్కకూర, బచ్చలి, మెంతికూర, కొత్తిమీర, సోయకూర ఇవన్నీ పండిస్తామండి. దీంతోపాటు జనరల్గా మనం తినే ఆల్ కైండ్స్ ఆఫ్ వెజిటేబుల్స్ కూడా గ్రో చేస్తామండి. క్యారెట్, బీట్రూట్, సొరకాయ, బీరకాయ, బెండకాయ, దోసకాయ, ఆనపకాయ, గుమ్మడికాయ, చిలకడ దుంపలు, ఇవన్నీ వెరైటీస్ అన్నీ గ్రో చేస్తామండి.
అదే ఓకే ఓకే.
సీజన్కి అనుగుణంగా గ్రో చేస్తామండి.
అయితే మీకు ఈ రెండున్నర ఎకరాల్లో పండించే కూరగాయల ఆకుకూరలు ఎంతమందికి డిస్ట్రిబ్యూట్ చేస్తారు, ఎప్పుడు చేస్తారు?
ఓవరాల్గా వారానికి ఒక్క రోజు అండి. ప్రతి గురువారం గత మూడు సంవత్సరాలుగా కూరగాయలన్నీ మా ఆఫీస్ స్టాఫ్లో వంద మందికి అన్నీ పంచుతామండి వారానికి ఒకసారి.
ఓకే.
ఈరోజు గురువారం ఉదయం హార్వెస్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ వన్ టూ కల్లా మా స్టాఫ్ అందరికీ ఆఫీస్లో డిస్ట్రిబ్యూట్ చేస్తామండి అందరికీ.
ఓకే. అయితే ఈ ప్రకృతి వ్యవసాయంలో చాలామంది చేస్తూ ఉంటారు. కొంతమంది పాక్షికంగా చేస్తారు, కొంతమంది పూర్తిగా చేస్తుంటారు. ఇక్కడ పూర్తిగా ప్రకృతి వ్యవసాయం అంటే మీరు టోటల్గా ఆవు మూత్రం, పేడ, ఈ దుక్కిలు వేయటం కానీ అట్లాంటివి ఏం చేస్తారు? మామూలు దుక్కి దగ్గర నుంచి చెప్పండి, దుక్కిలో ఏం వేస్తారు?
అంటే ఇప్పుడు organic farming అని చాలామంది చేస్తున్నారు సార్. కానీ దాంట్లో కూడా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అని చాలామంది యూజ్ చేస్తున్నారు. కానీ మేము అది కూడా లేకుండా మా దగ్గర ఒక మూడు ఆవులు ఉన్నాయండి.
అవాయిడ్ లేకుండా
దాని నుంచి వచ్చిన ఆవు మూత్రం, ఆవు పేడతోటి మొత్తం అంతా గ్రో చేస్తున్నామండి. ఎటువంటి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ కూడా అనేది కూడా అసలు వాడట్లేదండి. అసలు ఫెర్టిలైజర్ అనే పదమే మా దగ్గర ఉండకుండా జాగ్రత్త పడుతున్నామండి. అదేంటంటే ఇప్పుడు ఒక పంట అయిపోయిన తర్వాత ఆ నేలలో ఉన్న కలుపంతా తీసి దాంట్లో ఆవు పేడని డ్రై చేసి ఘనజీవామృతం కింద చేసి అదంతా ల్యాండ్లో స్ప్రే చేసి ఒక మూడు సార్లు దాన్ని నేలని దున్నుతున్నామండి. దున్నిన తర్వాత మళ్ళీ లాస్ట్లో ఇంకొకసారి ఘనజీవామృతం అప్లికేషన్ చేసి టోటల్ ఫోర్ టైమ్స్ చేసి ఫోర్ టైమ్స్ దుక్కి దున్ని పంట అయిపోయాక ఒక నెల రోజులు ఆ భూమిలో ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి వెళ్తామండి.
అంటే ఇక్కడ నేను చూస్తుంటే కొన్ని క్రాపు మార్చి మార్చి ఒక ఒకసారి సీజన్లో ఒకటి వేసిన తర్వాత మళ్ళీ ఇంకో సీజన్లో అట్లా చేంజ్ చేసినట్లు కనిపిస్తూ ఉంది. అంటే ఇట్లా పంట మార్పిడి విధానం కూడా చేస్తున్నారు ఇక్కడ.
అవునండి, ప్రతి పంటకి అంటే దీంట్లో కూడా గాడ్స్ ఫ్యామిలీస్ ఉంటాయండి. Pumpkin, bottle gourd, ridge gourd ఇవన్నీ ఉంటాయండి. ఒక గార్డ్ క్రాప్ వేసిన తర్వాత నెక్స్ట్ ఒక రూట్ క్రాప్, ఒక రూట్ క్రాప్ అలా చేంజ్ చేస్తున్నామండి.
అంటే సొరకాయ కానీ,
ఎందుకంటే దాంట్లో సాయిల్లో ఉన్న పిహెచ్ బ్యాలెన్స్ చేయడానికి, నెక్స్ట్ అందులో ఉన్న మెగ్నీషియం, పొటాషియం లెవెల్స్ అన్నీ బ్యాలెన్స్ అవ్వడం కోసమని ఈ రొటేషనల్ విధానంలో చేస్తే మనకి ఆ వేసిన పంటకి ఎటువంటి వ్యాధులు వ్యాపించకుండా మనకి అవుట్పుట్ చాలా బాగా వస్తుందండి.
అంటే ఇక్కడ సాయిల్ కూడా రెడ్ సాయిల్ బాగుంది. అది ఇక్కడ క్యారెట్, బీట్రూట్ కూడా వేస్తారు, ముల్లంగి అవన్నీ వేస్తున్నారు.
అవునండి,
బాగా దుంప బాగా వస్తున్నట్లు ఉంది. అంటే దానికి ఏమన్నా బాగా భూమిలో బలం ఏమైనా బాగా ఇస్తున్నారా?
అవునండి. తొమ్మిది సార్లు స్ప్రేస్ అప్లికేషన్స్ అవన్నీ చేస్తామండి. అందులో మనం విత్తనం నాటిన తర్వాత ఒక మొలక వచ్చిన తర్వాత ఒక ట్వంటీ వన్ డేస్కి ఫస్ట్ స్ప్రే అనేది చేస్తామండి. దాని తర్వాత ఆ పరిస్థితిని బట్టి అక్కడ ఉన్న వ్యాధిని అంచనా వేసి దానికి ఏది వేస్తే అది తగ్గుతుందని దాని విధంగా మనం కషాయాలు, రకరకాల కషాయాలు ఉంటాయండి.
స్ప్రే చేస్తారు. అంటే ఏం రకాల కషాయాలు మీరు తయారు చేస్తారు?
అంటే మనకి ఫస్ట్ నీమాస్త్రం, అగ్నిహాస్త్రం, బ్రహ్మాస్త్రం ఇలా రకరకాల కషాయాలు ఉంటాయండి. దాంట్లో ముడి పదార్థాలని మార్చుకుంటూ ఆ వ్యాధిని తగ్గించుకుంటూ స్ప్రేస్ చేసుకుంటూ వెళ్తామండి.
అదే
దాంట్లో ఇప్పుడు దోమ తెగులు ఉంటే వేప కషాయం అని రకరకాల దాన్ని బట్టి అక్కడ అప్లికేషన్ చేస్తామండి. వేపాకు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, అల్లం మొత్తం నూరి దాన్ని వాటర్లో బాగా బాయిల్ చేసి దాన్ని ఫిల్టర్ చేసి ఫిఫ్టీన్ లీటర్స్ స్ప్రే టిన్కి ఒక టెన్ ఎంఎల్ ఇది వేసి డైల్యూషన్ తోటి స్టార్ట్ చేస్తామండి.
నూరేసి
అక్కడ ఉన్న వ్యాధిని బట్టి ఆ కాన్సన్ట్రేషన్ అడ్జస్ట్ చేస్తూ దానికి స్ప్రే అప్లికేషన్స్ అనేది చేస్తూ ఉంటామండి.
ఓకే ఓకే
అది వారానికి ఒకసారి ప్రతి పంటకి ముందు జాగ్రత్తగా డైల్యూషన్ తోటి స్ప్రే చేస్తామండి.
ఓకే ఇక్కడ ఉన్న ఏ కొద్దిపాటి స్థలాన్ని కూడా వదలకుండా అన్ని రకాల పూల మొక్కలు కావచ్చు, లేదంటే ఆకుకూరలు కానీ అన్నీ వేశారు. అయితే మీరు ఇక్కడ మామిడి తోట ఉంది, దాదాపు అరవై డెబ్బై చెట్లు దాకా ఉన్నట్టున్నాయి. దీని మధ్యలో కూడా మీరు ఆకుకూరలు వేశారు. అంటే ఎందుకు మీరు వేయాలనుకున్నారు? మనకి అవసరమై వేసారా లేకపోతే ఎవరైనా చెప్తే వేసారా?
అంటే మాకుండే ప్లేస్ చాలా తక్కువ స్పేస్ ఉందండి. దీంట్లో ఏంటంటే మనం ఒక ప్లేస్లో వేసి అది గ్రో అయ్యేసరికి వెయిట్ చేయకుండా, అంటే అది మళ్ళీ గ్రో అయిన తర్వాత కట్ చేస్తే మళ్ళీ వేసాక రావడానికి టైం గ్యాప్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ రొటేషన్ విధానంలో మా ఎంప్లాయీస్కి ఆకుకూరల సంఖ్య తగ్గకుండా ఉండడం కోసం ఈ ఉన్న ప్లేస్లో రొటేషనల్ విధానంలో ఈరోజు ఈ ప్లేస్లో ఆకుకూర విత్తనాలు వేస్తే నెక్స్ట్ మళ్ళీ అది మొలకలు వచ్చిన వెంటనే నెక్స్ట్ ప్లేస్లో వేయడం వల్ల సర్కిల్ అనేది, ఆ సైకిల్ అనేది కంటిన్యూషన్ అవడం వల్ల ఈ కొద్దిపాటి ప్లేస్ని కూడా వేస్ట్ చేయకుండా వినియోగించుకుంటున్నాం.
అదే అంటే మెయిన్ ఏంటంటే వీళ్ళు నీటి వినియోగం కూడా డ్రిప్ పద్ధతిలో స్ప్రింక్లర్లు పెట్టి కొంత ఆకుకూరలకి అలాగే కూరగాయలకు కూడా స్ప్రింక్లర్ ద్వారా వాటర్ని, ఎందుకంటే ఇక్కడ బోర్ ద్వారా వాటర్ వస్తాయి కాబట్టి ఆ వాటర్ని సక్రమంగా వినియోగించుకోవాలి, క్రమ పద్ధతిలో వినియోగించుకున్నట్టయితే మనం వాటిని ఆదా చేయవచ్చు అనే ఉద్దేశంతో వీళ్ళు స్ప్రింక్లర్ను కూడా పెట్టి ఉపయోగిస్తున్నారు. రైతు ఏ విధంగా చేస్తాడో వీరు కూడా ఆ పద్ధతుల్లో అన్నింటినీ కూడా అందిపుచ్చుకొని చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయంలోకి రావాలి, రప్పించాలి. ఒక పారిశ్రామికవేత్త కావచ్చు, లేదంటే ఒక డాక్టర్ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా వ్యవసాయంలో తీసుకురావాలి అనే కాన్సెప్ట్లో వీళ్ళ ఎండి గారు కూడా ఉన్నారు. అలానే మేము కూడా raitunestham కూడా ఎక్కువగా ఇలాంటి వారిని ఒక స్ఫూర్తిగా తీసుకురావడానికి వీటిని మా raitunestham యూట్యూబ్ ఛానల్లో పరిచయం చేస్తున్నాము. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా భూమి వ్యవసాయంలోకి రావాలి. ఎందుకంటే భవిష్యత్తు అంతా వ్యవసాయం కాబట్టి ఆహారం లేకుండా మానవ మనుగడ జరగదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రకృతిలోకి వచ్చి ప్రకృతి వ్యవసాయం చేస్తూ తనకున్న కొద్ది వనరులనే ఆ కూరలు కావచ్చు, లేదంటే కూరగాయలు కావచ్చు, అన్నింటిని కూడా పండించుకొని ఆరోగ్యకరంగా ఉన్నప్పుడే మనం ఏ పని చేయడానికి కూడా అవకాశం ఉంది. ఆ భూమిని ఆరోగ్యంగా ఉంచాలనే ఉద్దేశం ప్రతి ఒక్కళ్ళు కూడా కలగాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నవీన్ గారు చెప్పండి, పొలం చేయాలంటే కూలీల సమస్య ఎక్కువ ఉంది.
అవునండి.
మీరు ఈ రెండున్నర ఎకరాలకి ఎంతమంది మనుషులతో పనిచేస్తున్నారు?
మా దగ్గర ఈ రెండున్నర ఎకరాలకే ముగ్గురు మనుషులు ఉన్నారండి.
ముగ్గురు మనుషులు సరిపోతున్నారా?
ఆ ముగ్గురు మనుషులతోటే మనం ఆర్గనైజ్డ్ మేనర్లో ఈరోజు ఈ పంటకి ఇది వేయాలి ఇది వేయాలని దానికి డిఫరెంట్ చార్ట్స్ తయారు చేసి వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి వాళ్ళ ద్వారా ఈ పని చేపిస్తూ అవుట్పుట్ రావడానికి వాళ్ళ సాయం కూడా తీసుకుంటాం.
అయితే నవీన్ గారు, మీరు ఇట్లాంటి పంట మార్పిడి కానీ, లేదంటే అంతర పంటలు కానీ, లేదంటే పందిరి సాగు పంటలు కానీ ఇవన్నీ కూడా ఈ క్షేత్రంలో చూస్తున్నాం మేము. అయితే ఇవన్నీ కూడా మీరు స్వయంగా ఎవరైనా క్షేత్రాల్లో వెళ్ళి చూసారా, లేకపోతే ఏదైనా యూట్యూబ్లో చూడటం జరిగిందా, లేకపోతే మీరు ఎలా వ్యవసాయంలోకి వచ్చారు?
అంటే నేను పదిహేను సంవత్సరాలుగా జాబ్లో ఉన్నానండి. అక్కడ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో నేను హైదరాబాద్ మూవ్ అయిన తర్వాత ఇక్కడ రకరకాల ప్లేసులు చూసిన తర్వాత అసలు ఇందులో ఏముందని అధ్యయనం చేసి ఒకసారి గూగుల్ సాయంతో యూట్యూబ్లో ఇలాంటి ఛానల్స్ అవన్నీ చూసి ఇన్స్పైర్ అయ్యి దాని ద్వారా నేర్చుకుని బుక్స్ కొనుక్కుని చదువుకుని నేర్చుకుని ఇది చేస్తున్నాము.
చాలామంది కూడా మా ప్రకృతి వ్యవసాయంలో కూడా లేబర్తో సమస్య ఎక్కువ ఉంది, వాళ్ళు ఎక్కువగా ప్రతి వారం కూడా మనం స్ప్రే చేస్తూ ఉండాలి అని అంటూ ఉంటారు. అయితే మీకు ఎక్కువగా కూలీల సమస్య కానీ, లేదంటే నాకు టైంకి ఎగిపోవటం కానీ, అంటే అలాంటి ఏమైనా పరిస్థితులు ఎదురైనాయి మీకు?
అంటే ఇది ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నామండి. అంటే మనం ఏ పంట వేసినా ఆ పంటకి టైం అనేది ఉంటుందండి. ఒక త్రీ మంత్స్ పీరియడ్ అని ఉంటుంది. ఆ త్రీ మంత్స్లో సీడ్స్ సో చేసిన కాడి నుంచి జర్మినేషన్ నుంచి ఫ్లవరింగ్ నుంచి ఫ్రూట్స్ వచ్చేంత వరకు ఆ త్రీ మంత్స్లో మనకి అవుట్పుట్ అనేది కంపల్సరీ వస్తుందండి. మనకి కంపల్సరీ అవుట్పుట్ రావాలి అంటే దానికి ఇనీషియల్ స్టేజ్ నుంచి చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. సాయిల్ తయారు చేయడం కానించి, సీడ్స్ సో చేయడం కానించి, అవి జర్మినేట్ అయ్యాక వాటిని కేర్ తీసుకోవడం కానించి ప్రతిదీ కూడా చాలా సిస్టమేటిక్గా ఒక్కొక్క పంట గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ ఈ పంట ఉందంటే దీనికి ఈ టైప్ ఆఫ్ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుందని దానికి ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకోవడం వల్ల ఒక ఆర్గనైజ్డ్ వేలో వెళ్తే ఇది వర్కౌట్ అవుతుందని గ్రహించి దాని ప్రకారంగా సిస్టమేటిక్గా వెళ్తున్నామండి.
అదే అదే అయితే మీకు ఒక కంపెనీ కింద చేస్తున్నారు కాబట్టి ఖర్చు మీకు పెద్ద ఎక్కువ లెక్క లేకపోవచ్చు, కానీ ఒక రైతుగా ఈ రెండు ఎకరాలు చేసినప్పుడు మనకి ఎంత ఖర్చు వస్తుందని మనం చెప్పవచ్చు.
అంటే మేము అన్ని ప్రతిదీ అంచనా లెక్కలో వేస్తాం కాబట్టి ఈ రెండున్నర ఎకరాల సాగుకి మాకున్న ముగ్గురు ఎంప్లాయీస్కి ఆవుకి ఇచ్చే ఫుడ్ తోటి కలిపి వాళ్ళ శాలరీస్ నెక్స్ట్ ఇవన్నీ కలిపి నెలకి రెండున్నర ఎకరాలకి యాభై వేలు ఖర్చు అవుతుందండి.
రెండున్నర ఎకరాలు అంటే దాదాపు
రెండున్నర ఎకరాలకి ఇంక్లూడింగ్ శాలరీస్తో కలిపి యాభై వేలు ఖర్చు అవుతుందండి నెలకి.
అదేలే, అంటే దాదాపు సంవత్సరానికి ఆరు లక్షలు అవుతుంది.
ఆరు లక్షలు అవుతుందండి.
అంటే మీరు సంవత్సరానికి ఆరు లక్షలు అయినప్పుడు ఎంత ప్రొడక్షన్ తీయగలుగుతారు? అంటే మీరు ప్రతి వారం ఎంత కొంత ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఆ ఖర్చు కింద కొంత ఎస్టిమేషన్ వేస్తారు, ఎంత వస్తుందని అంచనా ఊరికే రఫ్గా?
అంటే మనకి వారం వారం వచ్చే అవుట్పుట్ని మేము క్యాలిక్యులేట్ చేస్తాం సార్. ఇప్పుడు ఈ త్రీ మంత్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక త్రీ మంత్స్ సైకిల్లో మనం టమాటా వేసామంటే మొన్న last two months back tomato kilo sixty seventy rupees వరకు వెళ్ళిందండి. మాకు ఆ త్రీ మంత్స్ టమాటాలో ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ కేజీస్ మాకు అవుట్పుట్ వచ్చిందండి ఒక టమాటాలో. అలాగే అన్ని వెజిటేబుల్స్తో పోలిస్తే నెలకు మాకు ఒక ఇంచుమించు మేము ఏదైతే ఖర్చు పెట్టామో అందులో మాకు ఎయిటీ పర్సెంట్ రికవరీ అనేది వస్తుందండి వస్తుందండి.
వస్తుంది
ఎందుకంటే ఇప్పుడు మనం ఆర్గానిక్ స్టోర్స్ అని అక్కడని ఇక్కడని చాలా చోట్ల వెజిటేబుల్స్ అమ్ముతున్నారండి.
అవును.
కిలో టమాటా వాళ్ళు హండ్రెడ్ రూపీస్ అమ్ముతున్నారండి. అలాగే మాకు వచ్చే అవుట్పుట్లో టూ టూ ఫిఫ్టీ కేజీస్ని మనం హండ్రెడ్ రూపీస్ వేసినా twenty five thousand అలా క్యాలిక్యులేషన్స్ చేసినా మాకు మేము ఏదైతే స్పెండ్ చేసామో దానికన్నా మాకు ఎక్కువ రిటర్న్స్ వస్తున్నాయండి.
twenty five thousand వస్తుంది, రిటర్న్స్ వస్తున్నాయి.
అవునండి
అదేలేండి. అంటే మనం కొన్ని వేల కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలు కూడా తన ఎంప్లాయీస్కి కొంత ఇలాంటి వ్యవసాయం గ్రో చేయించడం, వాళ్ళకి కూరగాయలు సప్లై చేయటం, లేదంటే వాళ్ళని కూడా వ్యవసాయంలోకి తీసుకురావడానికి ప్రయత్నాలు చేయటం, ఇవన్నీ చేస్తాడానికి ఇది ఒక మోడల్గా ఉపయోగపడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అలానే సుబ్బరాజు గారు కూడా ఆ విధంగా మూలాలను మర్చిపోకూడదు అని చెప్పేసి వారు భూమిని కాపాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా ప్రతిమైన రసాయనికలు పురుగు మందులు వేసారు కాబట్టి దాన్ని కోసమే ప్రతి ఒక్కరు కూడా భూమి ఆరోగ్యం మార్చుకోవాలని తపంతో సుబ్బరాజు గారు ఉన్నారు. కాబట్టి మీకు ఈ రెండున్నర ఎకరాలనే ఒక మంచి ఒక మోడల్గా తయారు చేయడం, అలాగే ఇంకా ఓ పది మందికి ఆదర్శంగా ఉండడానికి తనైతే తయారు చేస్తున్నాడు. ఇప్పుడు ఇప్పుడు అంటే నాలుగు సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు, ఇది నాలుగు సంవత్సరాలు చేస్తున్నారు కాబట్టి ఈ పాటికి మన సాయిల్ కూడా ఆర్గానిక్ కార్బన్ పెరగడం అది జరుగుతూ ఉంటుంది.
అవునండి అవునండి.
అంటే ఫ్యూచర్లో ఇంకా భవిష్యత్తులో మనం ఎలాంటి స్ప్రేలు కూడా చేయాల్సిన అయితే అవసరం ఉండకపోవచ్చు.
అంటే ఎలాంటి నేలలోనైనా మనం కూరగాయలు పండించవచ్చు అన్నదానికి మాకు ఈ రెండున్నర ఎకరాల్లో ఒక వన్ ఏకర్ సాయిల్లో మొత్తం స్టోన్స్ ఉండేయండి. కల్టివేట్ చేసినప్పుడల్లా పైకి వచ్చిన స్టోన్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంటూ ఒక సైడ్ పెట్టుకుంటూ దాంట్లో స్లోగా సాయిల్లో ఫెర్టిలిటీ ఇంప్రూవ్ చేసి అందులో పీహెచ్ని ఒక నార్మల్ రేంజ్కి తీసుకొచ్చి అక్కడి నుంచి సాగు చేయడం అనేది చేయగలిగామండి.
అదే.
ఇప్పుడు ఏదైతే సాగు భూమి ఉందో దానికన్నా ఆ భూమిలో మనకు ఎక్కువ ప్రొడక్షన్ అనేది వస్తుందండి.
అయితే ఇప్పటి వరకు మీరు ఈ రెండు మూడు సంవత్సరాల్లో నాకు ఈ క్రాప్ వేసాను, ఈ క్రాప్ వల్ల నాకు తెగులు వచ్చింది, పురుగు వచ్చింది, తీసేశాను అని ఎప్పుడైనా అనిపించిందా మీకు?
అంటే మాకు అలాంటి ఎప్పుడు జరగలేదండి, పెద్దగా ఎప్పుడు జరగలేదండి.
సందర్భం ఏమైనా వచ్చింది?
ఎందుకంటే మనం స్టార్టింగ్ నుంచే మనం ప్రతి మొక్క పైన మనం జాగ్రత్త తీసుకుంటాం సార్.
మంచి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాను.
ఎందుకంటే దాంట్లో కలుపు దగ్గర నుంచి, ఎందుకంటే ఆ పంట మనకు రావాలి అంటే రెండే రెండు మెయిన్ ప్రిన్సిపల్స్ ఉంటాయండి. ఒకటి కలుపు, నెక్స్ట్ బలం. మనం కలుపు తీసి ఆ చెట్టుకు బలం ఇస్తే దానికి ఇమ్యూనిటీ పవర్ బాగుంటే దానికి ఎటువంటి డిసీజ్కి అది అటాక్ అవ్వదు.
అదేలే
కాబట్టి మనం దానిపైన కేర్ తీసుకోవాల్సిన అవసరం ఒక స్టేజ్కి వచ్చాక మనం కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
అదేలే
రెగ్యులర్గా దానికి ఇవ్వాల్సిన వాటర్ మనం ఇస్తూ ఉంటే అవి మనం దానికి మనకి రావాల్సిన రిజల్ట్ వస్తూ ఉంటుందండి.
అదే
కాకపోతే ఏంటంటే ఆ న్యూట్రిషన్ లెవెల్స్ అనేది వీక్లీ వన్స్ మనం జీవామృతంతో జీవామృతంతో నెక్స్ట్ మన రైస్ వాటర్ జాగరీ మిక్స్ కానీ, నెక్స్ట్ వర్మీ కంపోస్ట్ కానీ, ఈ ఒక వీక్లో జీవామృతం వేస్తే నెక్స్ట్ వీక్ కంపోస్ట్ చేసి మళ్ళీ దాని చుట్టూరు సాయిల్ టౌన్ చేస్తే ఆ రూట్స్కి ఆక్సిజన్ లెవెల్స్ అనేది బాగా మెయింటైన్ చేయగలిగితే అవి తొందరగా డిసీజ్కి అటాక్ అనేది అవ్వదండి, మనకి రిజల్ట్స్ బాగా వస్తాయి.
అదే ఓకే రైట్ ఓకే. అంటే ఇక్కడ మీరు పందిరి వేశారు, కరెంట్ పోల్స్ అవి పెట్టారు, తీగలు వేశారు, పందిరి సాగులాగా వేశారు.
అవునండి.
అది మధ్యలో ఇప్పుడు క్యారెట్ వేశారు. అంటే ఇంతకుముందు మీరు ఏమైనా కూరగాయలు వేసారా దీంట్లో?
అంటే ఇంతకు ముందు మనం ఇక్కడ బీరకాయలు గ్రో చేసామండి. ఆ బీరకాయలు అయిపోయాక లాస్ట్ వీక్ క్రాప్ రొటేషన్లో వాటర్ అవైలబిలిటీ ఇక్కడ ఎక్కువ ఉందని ఈ నేలలో క్యారెట్ బాగా వస్తుందని క్యారెట్ సో చేసామండి.
అంటే ఇంతకుముందు టమాటా కానీ
ఇంతకుముందు టమాటా, బీరకాయ, సొరకాయ కూడా ఇక్కడ సాగు చేసామండి.
అదేలేండి.
ఈ ఈ తీగల్లో మొత్తం సాగు చేసాం.
ఓకే.
అయిపోయాక క్రాప్ రొటేషన్లో ఇది వేసామండి. నెక్స్ట్ రొటేషన్లో మళ్ళీ సైకిల్ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ సొరకాయ, బీరకాయ వేస్తాం. మా ఎండి సార్ ఎప్పుడు చెప్తుంటారండి, మన దగ్గర చాలా ఎక్కువ మంది ఎంప్లాయీస్ ఉన్నారు, మనకి ఇచ్చింది సరిపోవట్లేదు, ఇంకా మనం బాగా గ్రో చేయాలి, దానికోసం నేను ఎక్కడైనా ల్యాండ్ కొని దాన్ని కల్టివేటెడ్గా మార్చడానికి కూడా నేను రెడీగా ఉన్నానని ఎప్పుడూ చెప్తూ ఉంటారు సార్. బట్ మాకున్న స్టాఫ్ని ఆయన కూడా చెప్పేది ఏంటంటే వీక్లీ వన్స్ అయినా స్టాఫ్ని అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి చూపించి వాళ్ళకి గ్రో చేసి వాళ్ళని కూడా ట్రైనింగ్ ఇచ్చి నెక్స్ట్ స్టెప్లో కూడా వాళ్ళని యూజ్ చేసుకుందామని మొత్తం ఎవరైతే ఆర్గనైజేషన్లో ఎంప్లాయీస్ ఉన్నారో టాప్ టు బాటమ్ లెవెల్స్ వరకు అందరికీ కూడా అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉంటేనే ఆరోగ్యంగా పనిచేస్తారన్న విధానంలో ఆయన మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారండి.
చూపించాలి. అది మెయిన్. ప్రతి ఒక్కరికి మట్టి వాసన చూపించాలి. ఓకే,
ఎంతవరకు వచ్చాం సార్.
రైట్, thank you. Naveen గారు ఆధ్వర్యంలో కొన్ని చోట్ల వ్యవసాయ క్షేత్రాలు చూసి, అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్ చూడటం కానీ, లేదంటే ప్రత్యక్షంగా దిగుబడులు చూడటం కానీ, ఇక్కడ చిక్కుడుకాయ కావచ్చు, లేదంటే టమాటా కావచ్చు, వంగ కావచ్చు, చాలా క్రాప్ బాగా వచ్చింది దిగుబడి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ వేసుకొని మంచి ఆహారాన్ని తీసుకోవాలి, భూమిని మార్చుకోవాలి. ఎందుకంటే మనం ముఖ్యంగా భూమి ఆరోగ్యం అన్నారు కాబట్టి భూమిని ఆరోగ్యంగా చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు ప్రతి ఒక్కళ్ళు చేయాలి. ఎందుకంటే భవిష్యత్తులో మనకి వాటర్ సోర్స్ మేనేజ్మెంట్ కానీ, నీటి లభ్యత తక్కువ అయిపోయే అవకాశం ఉంది, వాతావరణ మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి, దాంతో ఎండలు విపరీతంగా వచ్చే అవకాశం ఉంది. అందువలన ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రకృతిని ప్రేమించాలి, ప్రకృతితోటి సహజీవనం చేయాలి, మొక్కలు పెంచాలి. ఎందుకంటే మొత్తం కూడా పచ్చగా ఇక్కడ ఎక్కడ చూసినా కానీ పచ్చగానే ఉంది. ఇది ఈరోజు ఇక్కడ వ్యవసాయ క్షేత్రంలో మన జరుగుతున్న కూరగాయలు కానీ వ్యవసాయ క్షేత్రం మనం మీకు తేవడం జరిగింది. ఈ కూరగాయలని కంపెనీలో ఎవరెవరికి ఇస్తున్నారు, వాళ్ళ ఉద్యోగుల అభిప్రాయాలు కూడా మనం తెలుసుకుందాం.
అక్కడ మనం వ్యవసాయ క్షేత్రంలో అక్కడ పండిస్తున్న కూరగాయలని అలాగే ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడి నుంచి ఇక్కడ ఆఫీసులో తీసుకొచ్చి ఇక్కడ పనిచేస్తున్న ఎంప్లాయీస్కి ప్రతి ఒక్కరికి కూడా వీక్లీ వన్స్ పంచుతున్నారు. ఇంకా ముందు ముందు మిగతా ఆఫీసులు కూడా ఇది ఒక ఆదర్శంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఇక్కడ యాక్టివ్ కంపెనీస్లో సీఈఓగా పనిచేస్తున్నటువంటి నరసింహ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అంటే వీటిని ఎలా కూరగాయలను కానీ ఆకుకూరలు కానీ ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, అసలు వాళ్ళకి ఇక్కడ పంచాలనే ఎందుకు ఆలోచన వచ్చిందని ఒకసారి నరసింహ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
అంటే మీరు వ్యవసాయ క్షేత్రంలో పెంచుతున్నారు కూరగాయలు, అవి అక్కడ వారికి ఇవ్వకుండా ఇక్కడ కంపెనీలో ఉన్న ఎంప్లాయీస్కి ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు?
అవును, అంటే మేము ఈ సుబ్బరాజు గారు అని, he is the managing partner of this company. ఆయన ఆర్గానిక్ అనే ఒక వెంచర్లో ఉంటున్నారు. ఆర్గానిక్లో స్పెషాలిటీ ఏంటంటే అక్కడ మిల్క్ కానీ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ వాళ్ళ కమ్యూనిటీలోనే ఆర్గానిక్గా పండించి ఇస్తారు. సో ఆయన వాటికి అలవాటు పడిన తర్వాత మన ఎంప్లాయీస్ కూడా ఎలాంటి వెజిటబుల్స్ ఇస్తే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో వీటిని ప్రస్తుతానికి మేము రెండున్నర ఎకరాల్లోనే పండిస్తున్నాం. ఒకసారి మేము మొదలుపెట్టింది ప్రతి వారం నిర్విరామంగా ఇవ్వాలి కాబట్టి ఒక ఎక్స్పెరిమెంట్గా మేము ఓన్లీ ఆఫీస్లో ఉన్నటువంటి యాభై అరవై మంది సిబ్బందికి మాత్రమే వీక్లీ ట్వైస్ ఇస్తున్నాము. కొన్నిసార్లు క్రాప్స్ బాగా పెరిగితే వీక్లీ ట్వైస్, ఒకవేళ క్రాప్ తగ్గితే వీక్లీ వన్స్. బట్ ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా లాస్ట్ టూ ఇయర్స్గా మన దగ్గర నుంచి వెజిటబుల్స్ తీసుకెళ్తున్నారు. సో దీన్ని మేము ఇలాగే కంటిన్యూ చేసి ఫ్యూచర్లో మాకు ఇంకా అవకాశం దొరికి ఇంకా మంచి ల్యాండ్ వస్తే ఫ్యాక్టరీలో ఉన్నవాళ్ళు కూడా ఈ అవకాశం కలిగించడానికి ఎంతవరకు మేము చేయగలమో ట్రై చేస్తాం. అక్కడ ఏంటంటే మాకు more than three hundred employees ఉన్నారు. మేము స్టార్ట్ చేసే ముందే దాని గురించి మేము మొత్తం చర్చించి మా ఆబ్జెక్టివ్ ఏంటంటే మేము ఏదైనా ఒక యాక్టివిటీ స్టార్ట్ చేస్తే దాన్ని డిస్కనెక్ట్ అవ్వకుండా కంటిన్యూగా చేయాలి. సో దానికోసం అని మేము ట్రయల్ బేసిస్గా లాస్ట్ టూ ఇయర్స్గా ఇక్కడ చేస్తున్నాము. సక్సెస్ఫుల్గా లాస్ట్ టూ ఇయర్స్ అయితే మేము వెజిటబుల్స్ అన్నీ కూడా ఈ ఆర్గానిక్ పద్ధతిలో పండించిన వాటిని ఇవ్వగలిగాం.
అయితే ఇక్కడ మీరు తీసుకున్న అంటే ఇక్కడ మీరు తీసుకెళ్తున్న కూరగాయలను చూసి కానీ లేదంటే వీళ్ళు ఇంకెవరికైనా చెప్పడం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే ఇంకా కంపెనీలు వేరే కంపెనీలు కూడా ఇట్లా ఆదర్శంగా తీసుకొని ఎవరన్నా చేస్తున్నట్లు మీ దృష్టికి వచ్చిందా?
అంటే మా దగ్గరికి ఇప్పుడు మేము అమ్మే ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా ప్రీమియం ప్రోడక్ట్స్ అండి. మాకు బిల్డర్స్ అంటే super premium, above ten thousand square feet అమ్మేవాళ్ళు. విల్లాస్ అంటే కూడా ప్రీమియం విల్లాస్. ప్రైవేట్ హోమ్స్ వచ్చేటికి ఇండస్ట్రియలిస్టులు, ఫిలిం ఫిలిం లైక్ మహేష్ బాబు గారు మా customer, triple R director Rajamouli గారు మా కస్టమరు.
ఈవెన్ అక్కినేని నాగార్జున గారు మా క్లయింట్స్. ఇలా ప- పెద్ద పెద్ద కస్టమర్స్ అందరూ వచ్చినప్పుడు మా ఆఫీస్లో ఫైవ్ థర్టీకి ఇక్కడ జనగణమన కార్యక్రమం అవటం, అది అయిపోగానే ఎంప్లాయీస్ అందరూ వెజిటబుల్స్ తీసుకెళ్ళడం, చాలామంది ఇన్స్పైర్ అయ్యారు. బట్ ఎంతమంది వాళ్ళు ఇనిషియేట్ చేశారు, స్టార్ట్ చేశారు అనేది మా దగ్గర డేటా లేదు. But whoever is seeing in our office this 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 is this is the best practice we are following and they will also think on this.
Subbaraju గారిని అడిగి తెలుసుకుందాం. అంటే ఈ ఏదైతే పండించిన కూరగాయలని ఇక్కడ ఎంప్లాయీస్కి ఇవ్వడానికి అసలు కారణం ఏంటి? ఆరోగ్యంగా ఉండాలి, ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటేనే ఆఫీసులో బాగా వర్క్ చేయడానికి కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఏమన్నా తను ప్లాన్ చేశాడు అనేది సుబ్బరాజు గారిని అడిగి తెలుసుకుందాం. సుబ్బరాజు గారు చాలా మంచి మిత్రుడు నాకు, గత ఒక ముప్పై సంవత్సరాలుగా నాకు పరిచయస్తుడు. వారు పర్యావరణ ప్రేమికుడిగా, మంచి ఆహారం తీసుకోవాలనే ఆలోచన కలిగిన వాడుగా చిన్న స్థాయి నుంచి ఒక ఈరోజు వందల కోట్ల స్థాయికి ఎదగటంలో ఈ యొక్క ప్రకృతి కూడా తనకి సహకరించి ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఎందుకంటే వాళ్ళని కూడా ఉన్న ఎంప్లాయీస్ని కూడా మంచి స్థాయిలో చూడాలని, వాళ్ళు ఆరోగ్యకరంగా ఉండాలి, వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ పిల్లలు ఆరోగ్యకరంగా ఉండాలని చెప్పేసి కావాల్సింది ముందు కూరగాయలు కాబట్టి ఆ కూరగాయలనే వారికి అందిస్తే తర్వాత ఏదైతే రైస్ కానీ పప్పులు కానీ అవన్నీ కూడా ఆర్గానిక్లో తీసుకుంటారు కాబట్టి ఆ విధంగా పరోక్షంగా రైతులు కూడా ఉపయోగపడుతున్నారు. సుబ్బరాజు గారిని అడిగి తెలుసుకుందాం. సుబ్బరాజు గారు, ఎందుకు నీ మీకు ఆలోచన, ఎందుకంటే ఆర్గానిక్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది, వీళ్ళకి పంచాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
అంటే మనం తినే ఆహారంలో మేజర్ రోల్ వెజిటబుల్స్ ప్లే చేస్తాయి. మిగతా రైస్ అవి అయితే ఈజీగానే కొనుక్కోవచ్చు ఆర్గానిక్వి. ఆరోగ్యం మహాభాగ్యం అంటారు కదా, డబ్బుల కంటే ఆరోగ్యం ఇంపార్టెంట్ అని దీన్ని జస్ట్ రెండున్నర ఎకరాల్లోనే మేము ఈ ఇక్కడ ఉన్న ఆఫీస్లో ఉన్న యాభై అరవై మంది వరకు చేయగలుగుతాం.
మీరు ఎప్పటి నుంచి కూరగాయలు తీసుకుంటున్నారు ఆఫీసులో?
సిక్స్ మంత్స్ నుంచి.
సిక్స్ మంత్స్ నుంచి. అంటే మీకు ఈ ఆర్గానిక్ ఫుడ్ తినాలని ఎలా ఆలోచన వచ్చింది మీకు?
అంటే మనకి బయట ఫుడ్ వచ్చేటప్పటికి రెగ్యులర్గా ఎలా ఉంటుందంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం ఇవన్నీ వస్తున్నాయి కదా, అందుకు దాని గురించి అని చెప్పి ఆర్గానిక్ ఫుడ్ అయితే కొంచెం బెస్ట్ అనిపించింది. వెజిటేబుల్స్ ఇచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వన్ వీక్ సరిపోతాయి మాకు.
అంటే మీరు ఆఫీసులో పనిచేస్తూ అంటే వీక్లీ వన్స్ కూరగాయలు తీసుకెళ్తున్నారు మీరు. ఇంకా చాలా ఆఫీసులో ఇలా జరగట్లేదు. అదే ఇక్కడ ప్రత్యేకంగా మీ సారు సుబ్బరాజు గారు ఈ మీ అందరికీ ఇస్తున్నాడు. అయితే ఈ విషయాన్ని మీరు ఎవరికైనా షేర్ చేసుకుంటున్నారా బయట?
మేము వచ్చేసేటప్పటికి ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేసుకుంటాము.
అదే
అంటే ఫర్దర్ మా ఫ్రెండ్స్ ఉంటారుగా బయట, వాళ్ళకి అలా చెప్తాం.
అంటే మీకు ఆర్గానిక్కి ఇన్ఆర్గానిక్ అంటే మనం రసాయనిక ఎరువులతో పురుగులతోటి పండించిన కూరగాయలకి వీటికి ఏమన్నా డిఫరెన్స్ ఏమైనా కనిపించిందా మీకు?
డిఫరెన్స్ అనేటప్పటికి కొంచెం మనకి హెల్దీ వే అనేది ఉంటుంది రొటీన్ లైఫ్లో, అది ఒక డిఫరెన్స్ బాగా తెలుసు.
ఓకే ఓకే. ఎన్ని రోజులు వస్తాయి మీకు ఈ కూరగాయలు?
నాకు నియర్లీ వన్ వీక్ సరిపోతాయండి.
వన్ వీక్ సరిపోతాయి.
ఇద్దరం ఉంటాం కదా, నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇచ్చేటప్పటికి సరిపోతాయి, ఇద్దరమే ఉంటాం కాబట్టి.
ఓకే. బయట కూరగాయలు కానీ లేదంటే ఆకుకూరలు కానీ ఏ విధంగా పండించారు, అంటే పురుగు మందులు వేసారా లేదా రసాయన ఎరువులు వేసారా అనేది మీ అందరికీ డౌట్ ఉంటుంది.
అవును.
అయితే ఇక్కడ ఆఫీసులోనే ఇవన్నీ ఆకుకూరలను ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ ఆఫీసులో ఇవ్వడం వల్ల మీకు ఎలాంటి ఫీలింగ్ కలుగుతుంది?
మనకి ఒకటి ఆ ఆఫీస్ నుంచి వెళ్ళి మళ్ళీ మార్కెట్కి వెళ్ళి కూరలు అవి తెచ్చుకోవడం టైం అవుట్ సేవ్ అవుతుందండి. రెండోది వచ్చేటప్పటికి హెల్త్. బయట ఏంటంటే చాలా వీడియోస్ చూస్తున్నాం బయట టీవీలో వాటిల్లో రకరకాల మందులు వాడుతున్నారు, దానివల్ల బోల్డ్ సైడ్ ఎఫెక్ట్స్, హెల్త్ పాడవుతుంది. ఇక్కడ ఏంటంటే మేము టూ ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాం, మాకు వన్ వీక్ సరిపోతాయి కూరలు. ఏంటంటే మీకు వెజిటబుల్స్ కూడా మందులు వేసిన దానికి మందులు వేయని దానికి ఏంటంటే వెంటనే ఉడికి విధానం కూడా తేడా ఉంటుంది, టేస్ట్ తేడా ఉంటుంది, ఉడకడం కూడా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి బయట కూరలతో పోలిస్తే.
అవును, ఉడుకుతాను. అవును, అదే. అంటే మీ పిల్లలకి చూపిస్తారు, ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారు లేదంటే వాళ్ళకి తెలియదు.
అవును,
ఎందుకు చెప్పాలంటే వాళ్ళకి ఫీల్డ్లోకి వెళ్తే కానీ తెలియదు. ఇప్పుడు అర్బన్ ఏరియాల్లో మీకు అలాంటి సౌకర్యం లేదు కాబట్టి కనీసం మీరు తీసుకెళ్లే కూరగాయలైనా పిల్లలకి చూపిస్తాం జరుగుతుందా?
చూపిస్తూ ఉంటాం, మా పాపకే చూపిస్తాము, చెప్తాం ఇలా మా ఆఫీస్లో ఆర్గానిక్గా పండించిస్తారు. ఇంట్లో మా అత్తయ్య గారు వాళ్ళు కూడా అసలు ఎవరో కానీ ఇవ్వరు కదా అని అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు.
అదేలే
పిల్లలకు కూడా ఆర్గానిక్ వెజిటబుల్స్ వల్ల యూజెస్ అవి కూడా చెప్తామండి, వాళ్ళకి ఫ్యూచర్లో తెలియాలి కదండి.
అదేలే. ఈ కూరగాయలు మీరు ఎప్పటి నుంచి తీసుకుంటున్నారమ్మా?
సిక్స్ మంత్స్ నుంచి తీసుకెళ్తున్నాం సార్.
అయితే ఈ కూరగాయలు మీ ఇంట్లో మీరే వండుతారా?
ఆ, నేనే కుక్ చేస్తాను.
ఎలా ఉన్నాయి బయట కూరగాయలకి ఈ కూరగాయలకి ఏమైనా తేడా అనిపిస్తుందా?
అంటే క్వాలిటీ వైజ్గా ఇవి న్యాచురల్గా ఫార్మింగ్ చేస్తారు కాబట్టి సో పెస్టిసైడ్స్ అవి ఏం యూజ్ చేయకుండా హెల్దీ హెల్దీగా ఉండొచ్చు.
అదేలే. అయితే ఈ విషయాన్ని ఇంకా మీ ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ చెప్తున్నారా, ఇట్లా ఆర్గానిక్లో మేము పడిస్తే రోజు తింటున్నాము, మా ఆఫీసులో ఇవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారనే విషయం చెప్తున్నారా?
ఆ, చెప్తాను సార్, మాకు ఇక్కడ ఆఫీస్ ప్రొవైడ్ చేస్తున్నారు.
అయితే మీకు ఆ సమయం కూడా, ఎందుకంటే మీరు వీటిని బయట తీసుకెళ్ళి కొనుక్కోవాలి, బయట ఎక్కడ దొరికితే తెలియదు, అవన్నీ వల్ల మీకు సమయం ఆదా అవుతుందా కదా మీకు?
అవునవును అవును సార్. అవును సార్, మాకు ఇక్కడ అంటే ఎలాగైనా మ్యారీడ్ కాబట్టి సో ఇక్కడ వర్క్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి వర్క్ చేయాల్సి వస్తుంది. సో మాకు బయటికి వెళ్ళి షాపింగ్ చేసే అంత టైం కూడా సేవ్ అవుతూ ఉంటుంది.
ఓకే. చివరగా ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేసేదంటే, ఒక పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేదంటే డాక్టర్లు కావచ్చు, లేదంటే యాక్టర్లు కావచ్చు, అనేక మందికి అనేక వ్యవసాయ క్షేత్రాలు ఉంటాయి. చాలామంది కొన్ని పెట్టుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఖాళీగా ఉంచకుండా ఆ భూముల్ని ఈ విధంగా తమకున్న ఎంప్లాయీస్కి కూరగాయలని పెంచి వారికి ఇవ్వటం, అలాగే ఎవరైనా రైతులు కనుక భూమి లేని రైతులకు ఆ భూమిని ఇచ్చి ప్రకృతి వ్యవసాయం చేయడానికి ప్రోత్సహించడం, వారికి కావాల్సిన ఆర్థిక వనరులను సమకూర్చినట్లయితే పరోక్షంగా ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే మన రైతే దేశానికి వెనుముక అని ప్రతి ఒక్కరు అంటూ ఉంటాం. నిజంగా మీరు కూడా ఆ రైతుకి వెనుదనుగా నిలబడాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యవసాయ భూముల్ని మీకున్న వ్యవసాయ భూములుగా ప్రకృతి వ్యవసాయం చేయించడం, లేదంటే పండించి ఇతరులకు సహాయపడటం, లేదంటే రైతులకు పరోక్షంగా ఎంతో కొంత భూమిని వారికి ఇచ్చి ప్రకృతి వ్యవసాయం చేసే విధంగా వాళ్ళని ప్రోత్సహించినట్లయితే భూమి బంగారు భూమి అవుతుంది, ఈ పర్యావరణాన్ని కాపాడడం కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఆలోచిస్తారని చెప్పేసి నేను ఈ వీడియోని చేయడం జరిగింది. అందరికీ నమస్కారం. జై జవాన్, జై కిసాన్, జై విజ్ఞాన్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.